ఒక ఇంట్లో అమ్మ, నాన్న, కొడుకు ముగ్గురు ఉండేదన్నమాట. కానీ తల్లి పాపం చాలా కష్టపడి వాళ్ళకి సేవ కూడా చేసేది, అన్ని విధాలుగా వాళ్ళకి సేవ చేస్తునేది, వండి అన్నాలు పెడుతునేది. కానీ వీళ్ళిద్దరు పనికి పోయేదిలే. ఆమె కష్టపడాలా, ఆమె వంట చేయాలా, ఆమె పెట్టాలా. దీంతో ఒకసారి ఆమె బేజారైపోయి ఏం చేసిందంటే, ఒక షర్బత్ కుండ తయారు చేసి, నేను షర్బత్ చేసిస్తాను, మీరు తీసుకుపోయి ఇది వ్యాపారం చేయండి, మీరు ఇదన్నా 4 రూపాయలు సంపాదించుకొస్తే ఇంట్లో జీవనం జరగద్ది అని చెప్పి ఆమె ఏం చేస్తుందంటే, ఆ షర్బత్ కుండ మంచి కొత్త కుండ తీసుకొచ్చి షర్బత్ తయారు చేసి బాగా రుచిగా టేస్ట్ బాగా తీయంగా ఉన్నట్టుగా షర్బత్ తయారు చేసి ఇస్తుంది అనమాట. ఇచ్చి భర్తకి కుమారుడికి ఏం చెప్పొద్దంటే, ఒక 10 రూపాయల కాగితం ఇస్తుంది కుమారుడి చేతుల్లో. నాయనా చిన్న, ఈ 10 రూపాయలు నువ్వు పెట్టుకో అంటే ఒట్టి చేతులతో పోకూడదు కదా, మీరు మనుషులు తిరిగే చోట నిలబడే చోట పెట్టుకొని ఈ కుండ షర్బత్ ఒక గిలాసు 10 రూపాయలు అమ్మి డబ్బులు చేసుకొని రాని రా నాయనా అని చెప్పి పంపిస్తుంది. అంటే పోయేటప్పుడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు, ఊరికేనే ఇవ్వకూడదు, ఊరికేనే కూడా ఇవ్వకూడదు, అప్పు కూడా ఇవ్వకూడదు, అయినంతవరకు ఒక గంట లేట్ అయినా మీరు అమ్ముకొని రావాలని చెప్పి పంపిస్తుంది. ఎటువంటి బతకాలి కదా అని చెప్పి కష్టపడి బతకాల, మోసం చేయకూడదు, మోసపోకూడదు, మోసం చేసే వాళ్ళకి మోఖా వేయకూడదు, మోఖా ఇచ్చే వాళ్ళకి మోసం చేయకూడదు. చాలామంది అలాంటి పుణ్య స్త్రీలు ఉన్నారు ప్రపంచంలో, కష్టపడి బతుకుతారు. చాలామంది ఇలాంటి సోమవారులు ఉంటే ఏం చేస్తారు పాపం ఎవరైనా. ఆమె కుండ తయారు చేసి ఇచ్చింది, 10 రూపాయలు ఇచ్చింది. ఏం చెప్పింది? అప్పు ఇవ్వకండి, ఊరికనే ఎవరికి ఇవ్వకండి, అమ్మేసి రాండి, ఒక గంట లేట్ అన్నా పర్వాలే. సరే వీళ్ళు ఇద్దరు పోయి దారిలో ఏం చెప్పాడంటే పిల్లోడు, నాయనా నాకు దాహం అవుతుంది, ఆకలి అవుతుంది అన్నాడు. అదేంద్రా ఇప్పుడే మేము వచ్చాం కదా అంటే, లేదు లేదు నాకు ఒక గ్లాసు షర్బత్ నాయనా అన్నాడు. ఒరే మీ అమ్మ చెప్పింది కదరా ఊరికనే ఇవ్వకూడదు, అప్పు ఇవ్వకూడదు అని చెప్పి, నా కాడ 10 రూపాయలు ఉన్నాయి నాయనా అని చెప్పాడు. సరే 10 రూపాయలు ఇచ్చి తాగాడు. తర్వాత కొంచెం దూరం పోయిన తర్వాత తండ్రికి దాహం అయింది. సరే ఒరే నాయన నాకు కూడా దాహం అవుతుంది, ఆకలి అవుతుందిరా అంటే, నాయన అమ్మ చెప్పింది కదా అమ్మగారు, అప్పు ఇవ్వకూడదు, ఊరికనే ఇవ్వకూడదు అని చెప్పి, నా కాడ 10 రూపాయలు ఉన్నాయి సరే అని చెప్పి వీళ్ళు ఆయన తాగేశాడు. అట్నే పోయి ఒక సెంటర్లో కూర్చొని ఎవరు వచ్చినా రాకపోయినా ఆ 10 రూపాయలు ఇచ్చి ఈడు తాగడం, ఆ 10 రూపాయలు ఇచ్చి వాళ్ళ నాయన తాగడం, అట్నే చేసి షర్బత్ కుండంతా వాళ్ళే తాగేశారు. తాగేసి ఒట్టి కుండ తీసుకొని ఇంటికి వచ్చారు. అమ్మ కూడా చాలా సంతోషపడిపోయింది, బా ఈరోజు కష్టం చేసి వచ్చేసారు, 4 రూపాయలు సంపాదించుకొని వచ్చేసారు అని చెప్పి. ఏనా నాయన, అమ్మా నువ్వు చెప్పినట్టుగా చేసాము, ఊరికనే ఎవరికి ఇవ్వలేదు, అప్పు కూడా ఇవ్వలేదు. మేము అమ్ముకొని వచ్చేసామమ్మా అన్నారు. ఏదైనా డబ్బులు అంటే ఆ 10 రూపాయల కాగితమే ఇచ్చాడు. ఏందిరా 10 రూపాయలు నేను ఇచ్చిందే కదా అంటే, అవునమ్మా అప్పు లేదు, ఊరికనే ఇవ్వలేదు, నేను తాగి నాయనకి ఇస్తున్నాను, నాయన తాగి నాకు ఇస్తున్నాడు. ఇట్లాంటి వాళ్ళు కానీ ఉంటే ఇంకా మేము సంసారాలు ఏం బాగుపడతాయి? కష్టపడాలా. ఇంట్లో నుంచి హజరత్ ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఫాతిమా రజిల్లాహు గారికి ఏం చెప్పాడు తెలుసా? బేటీ ఫాతిమా ఘర్కే కామా తుమారే, బాహర్కే కామా అలీకే. ఫాతిమా రజిల్లాహు గారికి ఏం చెప్పామంటే, నాయనా ఫాతిమా, ఇంట్లో పనులు నీ బాధ్యత, బయట పనులు ఎన్నున్నాయో అది హజరత్ అలీ అల్లుడు గారి బాధ్యత. ఇంట్లో పని నువ్వు చూసుకోవాలా, బయట పని ఆయన. ఎప్పుడు దాకైతే ఇది రీజన్గా ఉంటుందో సంసారం కూడా బాగు.